నిన్న బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కెటిఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రైతు రుణమాఫీ కేవలం నలభై శాతమే చేసిందని నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. దానికి ఈ రోజు మున్సిపల్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పత్రికా సమావేశంలో నిన్న కెటిఆర్ మాట్లాడింది అవగాహన రహితంగా మాట్లాడారని, వాస్తవాలు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందంటూ ఇంతవరకు ఎనభై శాతం వరకు రైతు రుణమాఫీ జరిగిందని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. గత ప్రభుత్వం రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి ఐదు సంవత్సరాల రైతులు చేస్తున్న రుణాలకు మిత్తి కూడా చెల్లించకపోయినా అసమర్థ ప్రభుత్వం ఇప్పుడు తెలంగాణలో రైతులని మభ్యపెట్టడానికి కెటిఆర్ ప్రయత్నిస్తున్నారన్నారు. దీన్ని రైతులు ఎవరూ నమ్మవద్దని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు రఘువర్ధన్ రెడ్డి, మున్సిపల్ అధ్యక్షులు బెజ్జు రాములు, పట్టణ అధ్యక్షులు తుడుము శ్రీనివాస్, కౌన్సిలర్లు ఇద్రీస్, మాస్టర్ శ్రీనివాస్, రాసనం బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు.
నాయకులకు, మున్సిపల్ నాయకులకు, మరి విలేకరులకు నా నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం అందరికీ తెలిసిందే. మరి కెటిఆర్ గారు లేనిపోని అభాండాలు చెప్తా ఉన్నారు, ఆయనకి ఏది మాటలు దోస్తలేవు. దాని మీద మరి మా మిత్రులందరూ ప్రెసిడెంట్ సీను అందరు చెప్పారు. దాంట్లో చెప్పేది ఏం లేదు. రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ప్రతి ఒక్కటి కూడా గ్యారంటీలు అన్నీ కూడా నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నది. దాంట్లో భాగంగా ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ కూడా చేస్తూ ఉంది. మరి ఆయన ఏదో అవాకులు చవాకులు వెలుస్తూ ఉన్నాడు. ఆయన చూసింది ఎనిమిది వేల కుటుంబాల ఎనిమిది వేల కుటుంబ ఎనిమిది వేల ఎనిమిది వందల కుటుంబాలకు ఆల్రెడీ బెనిఫిషియరీ అయిపోయింది. ఇంకా మిగిలి ఉన్న కుటుంబాలు ఒక పదిహేను వందల కుటుంబాలు ఉంటాయి. దాంట్లో ఖాతాలు వచ్చేసి నాకు తెలిసి ఒక మూడు నాలుగు వేల ఖాతాలు ఉంటాయి. మరి ఆయన ఎనిమిది వేల ఓన్లీ ఖాతాలే మాఫీ అయినాయి అనేది తప్పు ధోరణి ఆయన తీసుకొని మరి ఒక IT శాఖని నిర్వహించినటువంటి వ్యక్తి, అమెరికా పోయినటువంటి వ్యక్తి ఈ విధంగా చెప్పడం అన్యాయము. అది పర్టికులర్గా కొడంగల్ మీద పడడం మరి ఎందుకో అఫ్సోస్ అనిపిస్తుంది. మరి కెటిఆర్ గారికి మరి మతి భ్రమించిందా? మరి చెల్లెళ్ళు మరి ఏదో ఢిల్లీలో పోయి ఏదో చేసేసి మరి అందరికీ తెలిసిన విషయమే జైల్లో ఉన్నది. కేసీఆర్ గారు ఏమో ఫామ్ హౌస్లోనే ఉన్నారు. ఈయనకి ఏదో తోచి హరీష్ రావు గారు ఏదో మాట్లాడుతూ ఉన్నారు, ఈయన తనకు తోచింది తను మాట్లాడుతూ ఉన్నాడు. దయచేసి మీరు ప్రజలకు చెప్తా ఉన్నాను నేను, మీరు ఎవ్వరు ఈ అసత్యపు మాటలు నమ్మకండి. రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ప్రతి క్లస్టర్కి కూడా ఏవోలని అరేంజ్ చేశారు. ఎక్కడైతే ఆధార్ కార్డు తప్పు లేకపోతే రేషన్ కార్డు ఏదో తప్పు, ఆ పేరు తప్పు వల్ల కొంతమందికి రాలేకపోయినాయి. తర్వాత రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా అది క్లియర్గా మన దీంట్లోనే ఉంది, మనకి ఇచ్చిన గైడ్లైన్స్లోనే ఉంది అది. సో దాని ప్రకారంగా అది మీరు కట్టండి, మాఫ్ చేస్తా అని చెప్పారు సార్ ముఖ్యమంత్రి గారు, అప్పుడే చెప్పారు అది. సో కొంతమంది కొంత వీలు కాలేదు, కట్టలేరు. అది కూడా మళ్ళీ డెసిషన్ తీసుకుంటా ఉన్నారు, ఇప్పుడు కడతారా కట్టరా అనేది కూడా. సో తప్పకుండా అందరికి కూడా బెనిఫిషియర్స్ అందరికీ కూడా రేవంత్ రెడ్డి గారు తప్పకుండా రెండు లక్షల రుణమాఫీ చేసేంత వరకు ఆయన నిద్రపోరు. ప్రతి గ్యారంటీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు ఇచ్చిన గ్యారంటీలు అన్నీ కూడా తీర్చేంత వరకు తప్పకుండా ఆయన తీర్చే ఆయన దాదాపుగా నాకు తెలిసి పదహారు గంటలు ఆయన పనిచేస్తూ ఉన్నాడు. ఆఫీసర్లను కూడా నిద్రపోనిస్తలేడు. ప్రతి ఆఫీసర్ కూడా, చిన్న లెవెల్ ఆఫీసర్ కూడా తను పర్టికులర్గా ఫోన్లు చేసి మీరు.
మీద ఒక kosgi మండలం మీద మాట్లాడడం ఎంత మీకు అవగాహన లేదో ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే కొడంగల్ కాన్స్టిట్యున్సీని అన్ని విధాలుగా రూ రూపురేఖలు మారే విధంగా ఈరోజు అభివృద్ధి విషయం లోపల తెలంగాణ లోపలనే కాకుండా భారతదేశంలోనే అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ అభివృద్ధి చేసే విధంగా మా గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. మరి నిన్న మాట్లాడినావు కదా, మరి కొడంగల్కి వస్తావా, కోజికి వస్తావా, శివాజీకి వస్తావా? మేము పత్రికాముఖంగా మీకు సవాల్ చేస్తున్నాం. మీరు చెప్పినటువంటి ఫార్టీ పర్సెంట్ అన్నారు కదా, మేము తీసుకొస్తాం పేపర్లు. మరి అధికారికంగా మాకు ఇచ్చినటువంటి బ్యాంకు నుంచి తీసుకున్నటువంటి బ్యాంకు నుంచి తీసుకున్నటువంటి ఖాతాల వారి పేర్లు, అందరి పేర్లు కూడా ఉన్నాయి. ఒక్కొక్క కుటుంబంలో రెండు మూడు రేషన్ కార్డులు ఉంటాయి. రేషన్ కార్డు ప్రకారం మేము అన్ని వాళ్ళకు కూడా ఏ విధంగా కరెక్ట్ ఉన్నాయో వాళ్ళకు చెల్లింపులు చేయడం జరిగింది. మీరు ఏ విధంగా అనాధికారికంగా మాట్లాడి ప్రజలను మాత్రము, రైతులను మాత్రము భయాందోళనలకు మీరు గురి చేస్తున్నారు. కాబట్టి ఇకనైనా మానుకొని మీరు ఏ విధంగా పది సంవత్సరాలు పరిపాలన చేసిండ్రో, మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చిండ్రా, రైతులకు రుణమాఫీ చేసిండ్రా, ఏ విధంగా కూడా ప్రజా పరిపాలన వ్యతిరేక చేసి ఈరోజు మంచి ప్రభుత్వం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం మీద మీరు ఆరోపణలు చేస్తున్నారంటే సిగ్గుచేయడం చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీరు పది సంవత్సరాలు ప్రభుత్వాన్ని ఏలినరు, మళ్ళీ లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. రెండు లక్ష లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఐదు సంవత్సరాల పాటు ట్వంటీ ఫైవ్ పర్సెంటే మీరు కేవలంగా మిత్తి మిత్తి కూడా సరిపోని విధంగా మీరు రుణమాఫీ చేశారు. మీ అటువంటి మీరు మా మీద అభండాలు మాట్లాడమా, సిగ్గుచేటు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఈరోజు ఒక ప్రజాప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల నడుస్తున్న ప్రజాప్రభుత్వం పైన మరొకసారి ఆరోపణలు చేస్తే మరి చాలా తీవ్రంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇకనైనా చెప్పుడు మాటలు మానుకొని ప్రతి ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వానికి సలహాలు సూచనలు మంచి విషయం బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు మరి పాత్రికేయ మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై.
రెండు లక్షల పైన ఏదైతే ఉన్నాయో అటువంటి పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు ఉంటే అటువంటి మాత్రము ఈరోజు ఖాతా జమ కాలేదు. మీ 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 ముఖంగా మీ ముఖంగా చెప్తున్నాము, రెండు లక్షల పైన ఉన్న కుటుంబాలు ఏదైతే మిగిలిన పేమెంట్ కడతారో, ఎప్పుడు కడతారో అట్టి ఖాతాలు కూడా ఈ జస్ట్ ఒక రాబోయే ఒక ఇరవై ఇరవై రోజుల్లో మా కొడంగల్ తాలూకాలో ఉన్న ఈ తెలంగాణ ఖాతాలో ఉన్న జీరో ఎవరైతే ఖాతా ఉందో ప్రతి ఒక్క రెండు లక్షలు రెండు లక్షల రుణమాఫీ తీసుకున్న ప్రతి ఒక్క కుటుంబం కూడా జీరో. మీ నోటు కూడా మీరే చెప్పగలుగుతారు. ఈ కెటిఆర్ మీరు తప్పకుండా చెప్పగలుగుతారు మన నెక్స్ట్ మీటింగ్లో. అదేవిధంగా చేతన్న కాడికి మీరు సాయ మీరు రైతులకు సాయం చేసే విధంగా మాట్లాడాలి, కానీ రైతులు రెచ్చగొట్టే విధంగా మాట్లాడకూడదని ఈ పత్రికాముఖంగా మీకు సవాల్ చేస్తున్నా.
కేటీ రా తారక రామారావు గారు ఈ తెలంగాణలో రుణమాఫీ ప్రక్రియ చేపట్టిన తర్వాత, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడి ఎనిమిది నెలలు కంప్లీట్ చేసుకున్న తర్వాత మేము ప్రారంభించే ఈ స్కీమ్లు ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఉచిత సిలిండర్ కానీ, ఉచిత కరెంటు కానీ, తర్వాత రైతుకు మాట ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ పథకం కానీ, ఎలక్షన్ కాకముందు వరంగల్ డిక్లరేషన్లో ప్రతి రైతుకు కాంగ్రెస్ ప్రభుత్వం అండంగా ఉంటా అండగా ఉంటా అని ఆ రోజు డిక్లరేషన్ చేసి ఇచ్చిన మాట కట్టుబడి మడపతి ప మడమ తిప్పని నాయకుడు రేవంత్ రెడ్డి ఉండి అంచెలంచెలుగా లక్ష, లక్ష యాభై వేలు, రెండు లక్షలు ప్రక్రియ ప్రతి రైతుకు ప్రతి ఇంటికి ఎవరైతే వ్యవసాయం చేసుకుంటూ ఈ బ్యాంకులలో అప్పు తీసుకున్నారో ప్రతి ఒక్క కుటుంబాలకి ఆ కుటుంబంలో ఉన్న ఖాతాలు ఎన్ని ఉన్నా అట్టి ఖాతాలు కూడా రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఆ రుణమాఫీ చేసే ప్రక్రియలో కొనసాగుతున్న తరుణంలో ఈ కెటిఆర్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరి ఆ రైతులను కొంపముంచాలని చూస్తున్నాడో లేకపోతే వాళ్ళకి సాయం చేయాలని చూస్తున్నాడో తప్పు తెలియదు. కానీ గత పది సంవత్సరాల నుంచి తెలంగాణ ఈ తెలంగాణలో మీరు ఉండి మీ ప్రభుత్వం ఏర్పాటు ఉండి రైతులకు రుణమాఫీ చేస్తామని దాన్ని మిత్తి కట్టక రైతులను అధోగతి అధోగతి పాలు చేసి ఆ రైతులను బ్యాంకులో డిఫాల్టర్ చేసిన ఘనత కూడా మీ ప్రభుత్వానికి ఉంది, మీకు మీ నాన్నగారికి ఉంది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేస్తే దాన్ని ఓర్వలేక, నీ దగ్గర సరి అయిన సమాచారము లేక ఎవరో ఇచ్చిన సమాచారం తీసుకొని దాన్ని ఈరోజు ప్రెస్ మీట్లు టీవీ ముఖంగా వచ్చి ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అది తప్పు. సరి అయిన సమాచారం తీసుకొని మాట్లాడు. ఈ తెలంగాణలో అభివృద్ధి చెందుతున్న ఈ కొడంగల్ నియోజకవర్గం నువ్వు చూసి ఓర్వలేకపోతున్నావు. రైతులకే కాక ఇక్కడున్న యువతకు యువతకు కానీ ప్రతి రైతుకు జియో సిక్స్టీ నైన్ మీకంటే ముందు వచ్చిన జియో సిక్స్టీ నైన్ నువ్వు నీ వల్ల అమలు చేయక కాకపోతే, ఇంప్లిమెంటేషన్ నువ్వు చేయలేకపోతే, నీ ప్రభుత్వం చేయలేని ఎడల ఈరోజు ఆ రోజు రెండు వేల పద్నాలుగు కంటే ముందు తెచ్చిన జీవో నెంబరు గతంలో రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీ దగ్గర కొట్లాడి తెచ్చిన జీవోని ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రైతుల కోసము రైతు పక్షపాతిగా ఉండి ఆ జియో సిక్స్టీ నైన్ కూడా ఇంప్లిమెంట్ చేసి ఈరోజు టెండర్ పాల్గొన్నది. అది నువ్వు మర్చినట్టున్నావు. ఒక రుణమాఫీ విధంగానే కాదండి, రుణమాఫీతో పాటు రైతు ఏ విధంగా అయితే బాగుపడతాడు, ఆ రైతు ఆర్థిక కుటుంబం ఏ విధంగా బాగుపడుతుంది అనే ఆలోచన విధానంతో ముందుకు పోతున్న తరుణంలో మీరు ఈ విధంగా చేయడం తప్పు, ఈ విధంగా చేయకూడదు. అయితే ఇంతకుముందు మా అధ్యక్షుడు చెప్పిండు, ఈ ఉమ్మడి మండలంలో ఇరవై వేల ఖాతాలు ఉన్నాయి. ఆ ఖాతాలలో పదహారు వేల యాభై కుటుంబాలకు ఈరోజు రుణమాఫీ జరిగింది. మిగతా కుటుంబాలకి టెక్నికల్ ఇష్యూతో పాటు రెండు లక్షల పైన ఏదైతే అమౌంట్ ఉందో ఈ రెండు లక్షల వరకు ప్రభుత్వము ఒక డెడ్ లైన్ ఇచ్చి రెండు లక్షలు మేము మాఫీ చేస్తామంది. ఒకవేళ రెండు లక్షల కన్నా పైన ఏదైతే అమౌంట్ ఉందో అటువంటి అమౌంట్ని ఈ బ్యాంకులలో పోయి మీ రిమైనింగ్ పేమెంట్ కడితే రెండు లక్షల వరకు రుణమాఫీ జరుగుతుంది. అప్పుడు ఖాతా ఖాతా క్లోజ్ అవుతుంది.